Hi friends, welcome to Mamata marketing. మనకి లాటెక్స్లో రెండు రకాలు ఉంటాయి అన్నమాట. అయితే ఆ రెండు రకాలు ఏంటనేది నేను చెప్తాను ఇప్పుడు. అయితే రెండు రకాలు కాకుండా ప్రతి దాంట్లోనూ కూడా డెన్సిటీస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు కొన్ని చోట్ల రేటు తక్కువ ఇచ్చారని చెప్పేసి అని అంటూ ఉంటారు. అయితే అది ఎందుకు ఇస్తున్నారు, ఎట్లా ఇస్తున్నారు అని అంటే, ఇప్పుడు డెన్సిటీస్లో వేసినప్పుడు కొంచెం రేటు వేరియేషన్ అనేది ఉంటుంది కాబట్టి అట్లా ఇవ్వచ్చు. ప్లస్ ఇంకోటి సింథటిక్ మిక్స్ అవుతుంది అనమాట. అట్లా సింథటిక్ మిక్స్ అవ్వడం వల్ల కూడా మనకి రేట్ అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. అయితే కేరళ లాటెక్స్కి థాయిలాండ్ లాటెక్స్కి వేరియేషన్ ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తా అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసరికి మీకు ఇది థాయిలాండ్ లాటెక్స్, ఇదిగోండి చూడండి. ఇది వచ్చేసరికి మీకు కేరళ లాటెక్స్. ఈ రెండింటికి వేరియేషన్ ఏంటనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడొచ్చు. ఇదిగోండి, ఇది కేరళ లాటెక్స్. దీని హోల్స్ చిన్నగా ఉంటాయి. ప్లస్ ఇది జున్ను ముక్కలాగా కుదపలు కుదపలుగా ఎయిర్ బబుల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది కేరళ లాటెక్స్. దీన్ని చూడొచ్చు మీరు కంప్లీట్గా ఇట్లా ఉండుద్ది, ఇట్లా. ఓకే సరే, ఇది అయిపోయింది. ఇప్పుడు మనకి థాయిలాండ్ లాటెక్స్ చూద్దాం. ఇదిగోండి, ఇది థాయిలాండ్ లాటెక్స్. చాలా స్మూత్గా ఉంది చూడండి. ఇటువైపు చూడండి, దీనికి ఇక్కడ హోల్స్ హోల్స్గా ఉన్నాయి కదా ఇక్కడ, దీనికి అట్లా ఏం లేదు, కంప్లీట్ స్మూత్గా ఉంది. ఇది ఎట్లా ఉందనేది ఇప్పుడు మీకు లైవ్లో కూడా ఓపెన్గా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇట్లా 7 జోన్ లాటెక్స్ ఉంటుంది అన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంది చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో. అదే కేరళ లాటెక్స్ చూడండి, ఇది పిన్ హోల్ సిస్టమ్ అంటారు చూడండి. ఈ రెండింటికి, ఇదేమో కేరళది, ఇది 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 కేరళది, ఇదేమో థాయిలాండ్ది. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఈ రెండింటికి వేరియేషన్ అనేది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. హైట్లో కూడా వేరియేషన్ ఉంటుంది, థిక్నెస్లో కూడా వేరియేషన్ ఉంటుంది. ఇది చాలా సాఫ్ట్గా నున్నుగా చక్కగా నున్నగా ఉండుద్ది. అది థాయిలాండ్ది. థాయిలాండ్ దాన్ని ఈజీగా గుర్తుపట్టేయచ్చు, కేరళ దాన్ని కూడా ఈజీగా గుర్తుపట్టేయచ్చు అన్నమాట. దీని పిన్ హోల్ సిస్టమ్ ఉంటుంది, 7 జోన్ సిస్టమ్ ఉంటుంది. కాకపోతే ఇది జున్ను ముక్కలాగా ఉండుద్ది అనమాట, కుదపలు కుదపలుగా. సో ఈ రెండింటికి వేరియేషన్ ఇది అనమాట. థాయిలాండ్ని కేరళని లాటెక్స్ మీరు ఎట్లా అనేది ఐడెంటిఫై చేయడం అనేది ఈరోజు మీకు చూపించాను. Thank you.